అండి, welcome to AthmeeyaGodavari. Mahashivratri ఉత్సవాల్లో ఆఖరి రోజున స్వామివారికి శ్రీ పుష్ప యాగోత్సవం జరుగుతుంది. అందరూ తిలకించండి.
स्तनविः विद्महे ॐ नमः शिवाय पाहि।
Thank you uncle. AthmeeyaGodavari. Shri Pushpa యాగోత్సవం గురించి, దాని విశిష్టత గురించి తెలియజేస్తారా?
ఆచంట గ్రామంలో వేయించేసిన ఉమా రామేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవ సందర్భముగా ఈవేళ 5వ రోజు స్వామివారికి పుష్పోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ పుష్పోత్సవ కార్యక్రమాన్ని కనుక ఎవరైతే భక్తులు పాల్గొని అమ్మవారి యొక్క అందరూ కూడా ముత్తైదువులంతా కూడా వచ్చి అమ్మవారి యొక్క కుంకుమ భరణులు పట్టుకెళ్తారు. ఏమిటయ్యా విశేషం అంటే, ఎవరైతే ఇందులో ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క దర్శన భాగ్యం చేసుకుంటారో ముత్తైదులకి పుణ్యవతులందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల సత్సంతాన సౌభాగ్యాలు కలుగుతాయని ప్రతీత. అందుచేత ఆ కారణం చేత అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని స్వామివారిని దర్శించి అందరూ కూడా వివాహం కాని వాళ్ళకి వివాహం అవ్వను, అలాగే తదనంతరం వాళ్ళకి సత్సంతాన సౌభాగ్యాలు కలుగుతాయని ప్రతీత.
సుస్వర సుమములతో నిన్ను కీర్తింతుము, సుస్వర సుమములతో నిన్ను కీర్తింతుము. ఆచంటేశ్వర నిన్ను నిరతము, సుస్వర సుమములతో నిన్ను కీర్తింతుము. ఆచంటేశ్వర నిన్ను నిరతము, సుస్వర సుమములతో నిన్ను కీర్తింతుము. కొలచిన వారికెల్లా కొంగు బంగారమై తన రూపమున ఈశా శ్రీరామేశ్వర. కొలచిన వారికెల్లా కొంగు బంగారమై తన రూపమున ఈశా శ్రీరామేశ్వర. ఆచంటేశ్వర హర హర శంకర, ఆచంటేశ్వర హర హర శంకర, ముక్తిదాయక దేవ సర్వేశ్వర. ఆచంట హర హర శంభో భవ హర శంభో, హర హర శంభో భవ హర శంభో, లయకరలంబోదర అర్ధనారీశ్వర. హర హర శంభో భవ హర శంభో, లయకరలంబోదర అర్ధనారీశ్వర. హర హర శంభో భవ హర శంభో. అసురుడైన తారకుడు పరమశివుని భక్తుడు, అసురుడైన తారకుడు పరమశివుని భక్తుడు, పరమ భక్తితో శివునిని కొలిచినాడు. అసురుడైన తారకుడు పరమశివుని భక్తుడు, పరమ భక్తితో శివునిని కొలిచినాడు. ఆత్మలింగమి వరముగా పొందినాడు తారకుడు. ఆత్మలింగమి వరముగా పొందినాడు తారకుడు. అల్పునితో తప్ప తనకు చావు లేదు అన్నాడు. ఆత్మలింగమి వరముగా పొందినాడు తారకుడు. అల్పునితో తప్ప తనకు చావు లేదు అన్నాడు. హర హర శంభో భవహర శంభో లయకరలంబోదర అర్ధనారీశ్వర హర హర శంభో భవహర శంభో. ముద్దుల పుత్రుడు శివునకు సుబ్రహ్మణ్యేశ్వరుడు. ముద్దుల పుత్రుడు శివునకు సుబ్రహ్మణ్యేశ్వరుడు. అల్పునిగా తారకుణ్ణి చంపినాడు. ముద్దుల పుత్రుడు శివునకు సుబ్రహ్మణ్యేశ్వరుడు. అల్పునిగా తారకుణ్ణి చంపినాడు. బిడ్డ తండ్రి హంసయే విజయుడు పరమేశుడే. బిడ్డ తండ్రి హంసయే విజయుడు పరమేశుడే. భక్తికి వరమిచ్చిన పాపిని శిక్షించినాడు. బిడ్డ తండ్రి హంసయే విజయుడు పరమేశుడే. భక్తికి వరమిచ్చిన పాపిని శిక్షించినాడు. హర హర శంభో భవహర శంభో హర హర శంభో భవహర శంభో.
లయకరలంబోదర అర్ధనారీశ్వర హర హర శంభో భవహర శంభో హర హర శంభో.
హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర గరళము గొంతున దాల్చిన లయకర లంబోదర. హర హర శంకర శుభకర శ్రీకర గంగాధర. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరిగిన ఆచంటేశ్వరునివే. కొలచి కొలవగనే అగుపించే స్వామివే, మా హృదయము నెరగిన ఆచంటేశ్వరునివే. అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, అలసి సొలసి మేముంటే ఆదుకునే స్వామివే, సర్వము నెరిగిన మా సర్వేశువే.
చూడండి ఒకసారి ఇక్కడ విచ్చేసిన మహిళలందరికీ కూడా రాగానే పుష్పాలు ఇచ్చి అటు నుంచి స్వామివారిని దర్శించుకున్న తర్వాత పాదుకలు, అక్షింతలు, పసుపు, కుంకుమ వచ్చిన మహిళలందరికీ కూడా అందజేస్తున్నారు. ఒకసారి చూడండి, వచ్చిన మహిళలందరికీ కూడా భక్తులందరూ కూడా అంతరాలయం లోపల వరకు వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాతనే కుంకుమ బళ్ళు అనేవి ఇస్తున్నారు. ఒకసారి అందరూ దర్శించు. చిన్నపిల్లల దగ్గర నుంచి చిన్నపిల్లలు కూడా వారు తీసుకుని వచ్చి రోజు పుష్పోత్సవం ఏర్పాట్లన్నీ ఎలా జరిగినవి ఒకసారి?
ఈ పుష్పోత్సవానికి చాలా గ్రాండ్ గా కింద సంవత్సరానికి ఈ సంవత్సరం తేడా ఉండేటట్టుగా ఏర్పాటు చేశారు. కింద సంవత్సరం ఓకుమ్మడిగా ఒకేసారి వచ్చేసి చాలా మంది ఇబ్బంది పడ్డారని మాకు తెలిసింది. ఈ సంవత్సరం లైన్స్ పెట్టి ఆల్మోస్ట్ అన్ని తలుపులు వేసి ఒక తలుపు ద్వారానే ఎంట్రన్స్ ఇచ్చి సాయంకాలం 5:30 దగ్గర నుంచి లైన్ లో ఉండమని చెప్పి సాయంకాలం 6:30 దగ్గర నుంచి 7:30 లోపల పూజ కంప్లీట్ చేసి 7:30కి ఇవ్వడం స్టార్ట్ చేసాం. 9:30 వరకు మాక్సిమం వచ్చిన భక్తులు అందేటట్టుగా చేద్దాం. దేవుడికి ఆల్రెడీ పుష్పోత్సవం జరిగింది. రకరకాల స్వీట్స్, ఇంచుమించు 32 రకాల స్వీట్స్ అక్కడ పెట్టి దేవుడికి అన్ని చేయడం జరిగింది. అలాగే కుంకుమ కుంకుమ, దాని తర్వాత ప్రసాదము, చాక్లెట్స్ అవన్నీ వేసి చక్కగా అందరికీ అందేటట్టుగా చేయడం ఏర్పాటు చేశారు. కింద సంవత్సరం ఎలా చేశారో నాకైతే ఐడియా లేదు, కానీ ఈ సంవత్సరం మటుకు చాలా గ్రాండ్ గా అందరి సహకారంతో చాలా గ్రాండ్ గా ఏర్పాటు చేశాం. ఇంచుమించు బయట మీరు చూస్తే 5,000 మంది అవుట్ స్టాండింగ్ ఉన్నారు. ఇంకా బయట ఇంకా చాలా మంది ఉన్నారు. చెప్పాలంటే వీళ్ళందరికీ కూడా చాలా చక్కగా సిస్టమేటిక్ గా క్యూ లైన్ సిస్టమ్ లో దీనికి ముఖ్యంగా పత్రికా విలేకరులు, మీడియా ప్రతినిధులు, పోలీస్ డిపార్ట్మెంట్ మాకు చాలా చక్కగా సహకారం చేశారు. అందరికీ మా ఆలయం తరపున, మా కమిటీ తరపున ధన్యవాదాలు.
ఆత్మీయ గోదావరి 5 రోజుల ఉత్సవాల్లో మీకు ఎంతవరకు ఉపయోగపడిందండి?
ఆత్మీయ గోదావరి మాకు చాలా ఇంపార్టెంట్ థింగ్. ఎందుకోసం అంటే ఈ 5 రోజులు మేము day to day live coverage ఇవ్వకపోయినా Athmeeya Godavari morning to night వరకు కూడా ఏ కార్యక్రమం జరిగినా అన్ని కార్యక్రమాలు ఒక రోజునైతే శివరాత్రి రోజు లైవ్ ఇచ్చినట్టుగా ఇచ్చేసాం. ఆ రోజు ఈ 5 రోజుల కార్యక్రమాలు 100% గా భక్తులందరికీ అందేటట్టుగా చాలా చక్కగా లైవ్ ఇవ్వడం జరిగింది. చక్కగా ఆత్మీయ గోదావరి ద్వారా ప్రజలందరికీ అంది. చాలా సంతోషం. ఆత్మీయ గోదావరి జిందాబాద్.
చూసారు కదా, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా క్రమ పద్ధతిలో వెళ్తున్నారు. ఇది ఎన్ని గంటల వరకు ఉంటుందండి? 10, 11 అవుతుంది. అప్పటిదాకా ఇలానే ఉంది.
ఎటు తప్పకూడదు.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.